పుణ్యకార్యాలు చేసేసాను అనుకోని ఎన్నో చేసేసాను అనుకోని డబ్బా కొట్టేసుకుంటాం మనం. కానీ నువ్వు చేసే పుణ్యకార్యాలన్నీ కూడా పాపక్రియలతో పోల్చుకుని ఇలా తూకం చూస్తే ఏమైపోతుందంటే అన్ని కూడా ఏమైపోతాయి, మైనస్ అయిపోతున్నాయి. అందుకే అనేక మంది ప్రవేశింపజూతులు కానీ వాళ్ళ వల్ల కాదని ఎందుకన్నాడు? వచ్చారా క్రైస్తవుల కంటే మూడు వందల యాభై కోట్ల మంది వచ్చారు. మూడు వందల సగానికి సగం మంది వచ్చిన వాళ్ళు ఎందుకు వెళ్తా లేదు? ఎక్కువ మంది వచ్చారు కదా, ఎక్కువ మంది పరలోకం వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్తా లేదు అన్నది నా ప్రశ్న. ఎందుకంటే ఒక పక్కన ఎడం పక్కనమ్మ మంచి కార్యాలు చేస్తున్నారు, కుడి పక్కన పాప కార్యాలు చేస్తున్నారు. అదే చెప్తున్నారు, అక్కయ్యే వీళ్ళు మందిరం కడుతున్నారు కానీ ఎందుకు సుఖం ఉంది? రాత్రిలో మందు తాగుతాడు, పొద్దున పనిలోకి వస్తాడు. రాత్రి అమ్మ వ్యభిచారం చేస్తాడు, పొద్దున పనిలోకి వస్తాడు, మందిరం పనిలోకి వస్తాడు. ఇదేదో మందిరాన్ని నిర్మించేసాను ఏదో గొప్ప చెప్పేసుకుంటున్నారు కానీ వీళ్ళు, ఇందులో నేను ఉంటానా? ఆపే, నాకు నీ మందిరం వద్దు ఏమొద్దు, ఆపేమన్నాడు. ఈ రోజు క్రైస్తవం కూడా ఇలాగే ఉంది చాలా మట్టికి, తెలుసండి మీరు. ఎందుకంటే మనం క్రైస్తవులు ధరించిన తర్వాత ఎట్టి ఎట్టి విషయంలోనూ కూడా నీ నోటంట కానీ, నీ కంటి ద్వారా కానీ, కాళ్ళ ద్వారా కానీ, చేతుల ద్వారా, నీ తలంపుల ద్వారా ఎట్టి పట్టి పరిస్థితుల్లోనూ కూడా పాపం చేయకూడదు. నువ్వు అలా ఉన్నట్లయితేనే నీకు క్రీస్తు నువ్వు సురక్షిత అంగీకరించావు అని మారు మనసు పొందావు. ఇదే మారు మనసు. ఇది ఎంత మందికి ఉంటే వాళ్ళందరూ కూడా పాస్ అయినట్టు. ఈ నాటకాలు ఆడకండి, ఇటు అటు ఇటు అటు నాటకాలు ఆడారు అనుకోండి, మనం మీ నేను మాట నాటకాలు ఆడారు అనుకోండి నాకు ప్రమాదం, మీరు నాటకాలు ఆడితే మీరు ప్రమాదం. దేవుళ్ళలోకి వచ్చానండి ఏదో చేసేస్తానండి, ఏం చెయ్యకపోయినా పర్లేదు, పాపం చేయకు.